హాయ్ అండి, నమస్తే. Welcome to Shahena's cooking style. Summer holidays వచ్చేసాయి కదండి. మరి పిల్లలు ప్రతిరోజు ఏదో ఒక స్నాక్ అయితే అడుగుతూనే ఉంటారు. మరి వాళ్ళకి ఇష్టంగా తినేటట్లు అలాగే మనం కూడా సింపుల్గా చేసే విధంగా ఈరోజు ఒక ఆమ్లెట్ రెసిపీని మీకు చూపించబోతున్నాను. ఇది స్పానిష్ ఆమ్లెట్ అన్నమాట. అయితే చాలా ఈజీగా ఉంటుంది. అలా అని మనకి దొరకని ఐటమ్స్ అంటూ ఏమీ ఉండవు. ఇవి మనకి ఇంట్లో అందుబాటులో ఉండే వాటితోనే చేసుకోవచ్చు. దీనికోసము ఒక ఉల్లిపాయ, ఒక చిన్న పచ్చిమిర్చి, రెండు చిన్న సైజు బంగాళదుంపలు కావాలన్నమాట. పిల్లలకి ఇలాంటి మంచి మంచి పేర్లు చెప్పి స్నాక్స్ ఇస్తూ ఉంటే వాళ్ళు కూడా ఏదో వెరైటీ డిష్ అనుకొని బాగా ఇష్టంగా తింటారు. ముందుగా అయితే మనము తీసుకున్నటువంటి బంగాళదుంపల్ని శుభ్రంగా కడిగిన తర్వాత ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ముక్కలు మరీ చిన్నవి కాకుండా ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు పల్చగా ఉండాలి. కొద్దిగా ముక్క సైజ్ అనేది మీడియం సైజులో ఉండేటట్లుగా చూసుకొని కట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఉల్లిపాయ, పచ్చిమిర్చి కట్ చేసేలోపు ఈ బంగాళదుంపల్ని కొద్దిగా వాటర్లో ఉప్పు వేసుకొని మనం కట్ చేసినటువంటి ఈ బంగాళదుంప ముక్కలన్నిటినీ ఇందులో వేసి ఉంచాలి. ఇప్పుడు మనము ఆనియన్స్ని కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్సే అండి, అయినా సరే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. పిల్లలతో పాటు పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారనమాట. ఇట్లా పచ్చిమిర్చిని కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఇందులోకి మనము ఎగ్స్ని తీసుకోవాలి. మనము ఎంత క్వాంటిటీలో అయితే చేసుకుంటామో అన్ని ఎగ్స్ తీసుకుంటే సరిపోతుంది. నేనైతే ఇక్కడ 4 ఎగ్స్ తీసుకున్నాను. ఇందులో కొద్దిగా మిరియాల పొడి, కొద్దిగా ఉప్పు కూడా వేసుకొని వీటన్నిటిని బాగా బీట్ చేసుకోవాలి. వీటిని ఈ విధంగా స్పూన్తో లేదంటే బీటర్ సహాయంతో అయినా సరే మనము ఈ విధంగా బాగా మిక్స్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత ఇందులో మనం కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, అలాగే బంగాళదుంప ముక్కల్ని కూడా ఇందులో వేసుకొని వీటన్నిటిని కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అంటే కొంచెం ముక్క మెత్తబడాలి. అలాగే ఈ బంగాళదుంపలు కూడా కొద్దిగా గోల్డెన్ షేడ్ వస్తే సరిపోతుందన్నమాట. అంతవరకు ఇవి మాడకుండా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ ఎక్కువ వేసుకోకుండా కొద్దిగా వేసుకొని వీటన్నిటిని కొంచెం ముక్క మెత్తబడి ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయచ్చు. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని మనము ఎగ్స్ కలిపి పెట్టుకున్నాం కదా, అందులోకి కొద్దిగా కొత్తిమీరను కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. తరువాత ఇందులోకి మనము ఇలా ఫ్రై చేసుకున్నటువంటి ఈ బంగాళదుంప మిశ్రమాన్ని అంతటిని ఇందులో వేసుకోవాలి. ఒకవేళ మీరు ఆయిల్ కనుక ఎక్కువ తీసుకొని ఉంటే ఆయిల్ లేకుండా ఓన్లీ మిశ్రమం వరకు వేసుకోండి. ఇందులోనే రుచికి సరిపడినంత కొద్దిగా ఉప్పు, అలాగే కొద్దిగా మిరియాల పొడి కూడా వేసుకొని వీటన్నిటిని బాగా కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్న తర్వాత మనము ఇందాక ఏ ప్యాన్ అయితే తీసుకున్నామో అందులోనే 1.5 స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసాక ప్యాన్ అంతటికి కొద్దిగా స్ప్రెడ్ అయ్యే విధంగా ఈ విధంగా ఆయిల్ని స్ప్రెడ్ చేసుకోండి. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్నటువంటి ఈ ఎగ్ మిశ్రమాన్ని ఇందులోకి వేసుకోవాలి. ఈ ఆమ్లెట్ అనేది కొద్దిగా మందంగా ఉంటే బాగుంటుంది కాబట్టి మనం తీసుకునేటటువంటి ప్యాన్ అనేది మరీ పెద్దది కాకుండా కొంచెం చిన్న సైజులో ఉండేటటువంటి తీసుకోండి. ఇప్పుడు దీని మీద మూత పెట్టి లో ఫ్లేమ్లో మనము దీన్ని ఉడికించుకోవాలి. మూత తీసిన తర్వాత ఒకసారి చెక్ చేసుకోండి. ఈ విధంగా మనకి బాగా ఫ్రై అయిపోయింది అనుకున్నప్పుడు మనం దీన్ని రెండో వైపుకి తిప్పుకోవాలి. ఇలా తిప్పేటప్పుడు జాగ్రత్తగా తిప్పుకోండి. నాకైతే కొంచెం విరిగినట్లు అనిపించింది కాబట్టి ఈ విధంగా ఒక సైడ్ ప్లేట్లో వేసుకొని మళ్ళీ ఈ ప్లేట్ని మళ్ళీ ఈ ప్యాన్లోకి వేసేసుకుంటే మనకి ఈజీగా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఎగ్ అంతా బాగా ఉడికిపోయి రెండు వైపులా బాగా ఫ్రై అయిన తర్వాత ఇలా ప్లేట్లోకి తీసేసుకుంటే అంతేనండి, రెడీ అయిపోయింది స్పానిష్ ఆమ్లెట్. చాలా సింపుల్గా అయిపోయింది కదా, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మరి ఇంకా లేట్ చేయకుండా ఇంకా వేడివేడిగా ఉన్నప్పుడే ఈ విధంగా మనకి నచ్చిన విధంగా పీసెస్గా కట్ చేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. పిల్లలకే కాదండి, పెద్దవాళ్ళకు కూడా ఈ ఆమ్లెట్ అనేది చాలా బాగా నచ్చుతుంది. అలాగే ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు కూడా ఏదైనా స్నాక్ చేయాలనుకున్నప్పుడు దీన్ని ఒక ఆప్షన్గా అయితే పెట్టుకోవచ్చు. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఒకవేళ ఈ వీడియో మీ దాకా వస్తే మీరు ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Bye.